సాకార పాలన పూర్తయింది, అవ్యక్త పాలన పూర్తయింది, నిరాకారి పాలన మొదలైంది. అందరి పిల్లల పట్ల బాబాకు ఎంతో శ్రద్ధ పెట్టారు. ఎన్నోసార్లు ప్రేమతో శిక్షణని ఇచ్చారు. అలానే సమయం గురించి అడిగారు, మళ్ళీ ఏమవుతుంది అని. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని ఎన్నోసార్లు వాళ్ళకి అర్థం చేయిస్తారు, కానీ చంచలత వదలకపోతే మళ్ళీ ఏమంటారు, హే వదిలేసాయి. తల్లిదండ్రులు సైలెంట్గా ఉంటే అప్పుడు పిల్లలు ఏమంటారంటే, మాట్లాడమ్మా, మాట్లాడు నాన్న, అమ్మా నాన్న అంటూ మాట్లాడు మాట్లాడు అంటారు. అప్పుడు అమ్మ నాన్న అంటారు, చెప్పి చెప్పి అలసిపోయాను కదా అని అంటారు. పిల్లలు మళ్ళీ తన చెవుల మీద చెయ్యి వేసి మార్చుకుంటాను నాన్న, అమ్మ మాట్లాడమ్మా. అలానే బాబా కూడా ఎంతో సైలెంట్గా అయిపోయారు. పిల్లలు బాబాతో ఏమన్నారు, నేను సంపన్నంగా అయి చూపిస్తాను, మీరు రండి అని అంటే బాబా పూర్తిగా సైలెంట్ అయిపోతారు. నేను ఏదైతే చెప్పాలి అని అనుకున్నానో చెప్పేశాను, ఏదైతే వినిపించాలని అనుకున్నానో వినిపించేశాను, ఇప్పుడు అలా అయ్యి చూపించు.